నేను ఎప్పుడూ అస్సలు అనుకోలేదు మన వంటగదిలో దొరికే రెండు పదార్థాలతో జుట్టు ఇంత పొడుగ్గా, బలంగా, నల్లగా పెరుగుతుందని, అది కూడా ఇంత త్వరగా. మీరు కూడా నమ్మలేరు, ఏ హెయిర్ గ్రోత్కి నెలలు పడుతుందో అది కేవలం 3 రోజుల్లో ఎలా పెరుగుతుంది అని. నా జుట్టు అయితే చాలా బాగా పెరిగింది. కేవలం నాది మాత్రమే కాదు, నేను చాలామందికి షేర్ చేశానండి ఈ రెమెడీ. అందరూ నాతో వాళ్ళ ఫీడ్బ్యాక్ షేర్ చేశారు. నేను మీకు చూపిస్తున్నాను. ఎవరి జుట్టు అయితే చాలా చిన్నగా ఉందో, పగిలిపోయి కట్ చేసుకున్నారో వారు ఇది వాడాక చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. జుట్టు పలచబడిన బట్టతల మీద కూడా ఇది వెంట్రుకలు మొలిపిస్తుందండి. అయితే పదండి, ఈ హెయిర్ రెమెడీ అనేది మీతో కూడా షేర్ చేస్తాను. నమస్తే అండి, welcome back to our channel Maguva Nee kosam. ఈ రెమెడీ కోసం మీకు కావాల్సింది టీ పౌడర్ అండి. అవునండి, మన వంటగదిలో దొరికే సింపుల్ టీ పౌడర్ అండి. టీ పౌడర్ అని చాలా తక్కువగా తీసిపారేయకండి. అండ్ ఈ రెమెడీ కోసం మనము ఎంతెంత డబ్బులు పెట్టి ఇప్పుడు షాపులు పరిగెట్టి ఏవేవో కొనేయాల్సిన అవసరం కూడా ఏం లేదు. సింపుల్గా మన ఇంట్లో దొరికే వాటితోటే నేను ఈ రెమెడీ మీకు చేసి చూపిస్తాను. అండ్ రిజల్ట్ చూసి నిజంగా మీరు చాలా షాక్ అవుతారు, అంత బాగా పనిచేస్తుంది. మీరు అసలు ఎప్పుడు అనుకోరు కూడా, ఏంటి నేను ఇన్ని యూజ్ చేశాను నాకు వర్క్ అవ్వలేదు, కానీ ఇంత సింపుల్ రెమెడీతో ఇంత బాగా ఎలా వర్క్ అయిందని. టీ పౌడర్లో చాలా మంచి యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయండి. అవి హెయిర్ ఫాలికల్స్ని ప్రభావితం చేసి హెయిర్ పెరగడానికి చాలా బాగా యూస్ఫుల్ అవుతాయండి. ఈ రెమెడీ కోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక మందపాటి బౌల్ని అయితే తీసుకుందాము. దీంట్లో నేను ఒక 2 స్పూన్స్ అనేది టీ పౌడర్ వేస్తున్నాను. ఇది నాకు ఒక 2-3 డేస్కి మాత్రమే వస్తుంది, ఎందుకంటే ఇంట్లో మేమందరం యూజ్ చేస్తాము. మా హస్బెండ్, నేను, మా పిల్లలు కూడా యూజ్ చేస్తాను. వింటర్లో గనక ఈ రెమెడీని బాగా యూజ్ చేసినట్టయితే మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. గ్లాస్ అంటే ఒక పెద్ద గ్లాస్ వాటర్ అయితే వేసుకొని మనం ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకుందాము. నేను చూపించే ఈ రెమెడీ అయితే వాళ్ళకి వీళ్ళకి అని తేడా లేకుండా ఎవరైనా వాడచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా హెయిర్ ఫాల్ అనేది పెద్ద ప్రాబ్లం అయిపోయింది. సో హెయిర్ అనేది ప్రతి మనిషికి చాలా ఇంపార్టెంట్. మనకి ముందు అందాన్ని ఇచ్చేది హెయిరే అనమాట. అది మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా. మగవాళ్ళకైతే ఈ మధ్యకాలంలో ఫ్రంట్ హెయిర్ బాగా ఊడిపోతుందండి. ఆడవాళ్ళు మీ ఇంట్లో ఉన్న మగవాళ్ళకి డెఫినెట్గా ఈ టోనర్ అయితే నేను చెప్పే విధంగా వాళ్ళకి డైలీ మీరు పెట్టండి. డెఫినెట్గా వాళ్ళ హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అయ్యి హెయిర్ అనేది రీగ్రోత్ అవ్వకపోతే మీరు చూడండి. నిజంగా ఎప్పుడు మన కోసమే కాకుండా హస్బెండ్స్ గురించి కూడా మనం పట్టించుకోవాలి. మా పిల్లలకి కూడాను నేను ఇది యూజ్ చేస్తాను. ఎందుకంటే మా పాప ఇప్పుడు 5th class చదువుతుంది. తనకు కూడా హెయిర్ ఫాల్ అనేది విపరీతంగా జరిగితే నేను ఈ టోనర్ అనేది యూజ్ చేశాను. తనకైతే హెయిర్ అనేది చాలా బాగా కంట్రోల్ అయింది. హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అయ్యింది. ఒక్కటేనండి, సింపుల్గా సీజన్స్ బట్టి వాతావరణం ఎలా మారిపోతుందో, మన ఆహార పద్ధతులు ఎలా మారిపోతాయో, అలాగే మన హెయిర్ ప్రాబ్లం కానీ, స్కిన్కి కానీ, మన డైజెషన్స్ ప్రాబ్లమ్స్ కానీ, ఇన్నర్గా కానీ అవుటర్గా కానీ వాటికి సీజన్స్కి ప్రకారమే మనము ఆ మందులు ఇస్తూ ఉండాలి. ఇది కూడా ఒక మందే అనుకోవాలి. ఎందుకంటే హెయిర్ ప్రాబ్లం అనేది అది ఒక ఇంటర్నేషనల్ ప్రాబ్లం అనమాట. ఒక్కొక్కరికి ఒక టైప్లో ఉంటుంది. కానీ యావరేజ్గా చూస్తే కనుక నేను చెప్పే ఈ రెమెడీ అనేది ప్రతి ఒక్కళ్ళు యూజ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు వింటర్లో మనం వేడి నీళ్ళు తాగుతాం, అలానే సమ్మర్లో తాగం కదండి. అలాగే అనమాట ఈ సీజన్కి నేను చెప్పే ఈ టిప్ అయితే బాగా యూస్ఫుల్గా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఇది చాలా ఈజీ ప్రిపేర్ చేసుకోవడం. టీ పెట్టుకున్నంత సేపు కూడా ఉండదు మీరు ప్రిపేర్ చేసుకోవడం. సో మనం టీ పౌడర్ వేసుకున్నాం కదా, నెక్స్ట్ వచ్చేసి అందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాము. రెండు ఒకసారి మిక్స్ చేసి మనం స్టవ్ మీద పెట్టేసి బాయిల్ చేసుకోవాలి. ఇలా కొంచెంసేపు బాయిల్ అయిన తర్వాత నెక్స్ట్ ఇందులో అనమాట మనం పసుపు వేసుకుంటాము. ఎక్కువ కాదండి, ఒక హాఫ్ స్పూన్ అనేది పసుపు వేసుకుంటాము. పసుపు ఎందుకంటే మంచి యాంటీబయాటిక్ అండి. మన హెయిర్ మీద చాలా బ్యాక్టీరియా ఉంటుంది, ఫంగస్ ఉంటుంది, కానీ అవి మన కళ్ళకు కనబడవు. కానీ కనిపించేది మాత్రం డాండ్రఫ్ అనేది బాగా కనిపిస్తుంది. ఇది ఎందుకు వస్తుంది అని మీకు చాలా ఆశ్చర్యంగా ఉండొచ్చు. మన ఇంట్లో అందరం ఒకటే దువ్వెన వాడతాము. ఒకవేళ ఒక్కొక్కరికి ఒక దువ్వెన ఉన్నా కూడా అది యూజ్ చేయము, అందరం ఒక దువ్వెనే వాడేస్తాము. ఇది ఒకరి నుంచి ఒకరికి చాలా త్వరగా వ్యాపిస్తుందండి. జెంట్స్కి ఎక్కువ డాండ్రఫ్ ప్రాబ్లం ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు బయట ఎక్కువ దువ్వెనలు యూజ్ చేసేస్తూ ఉంటారు. తర్వాత ఇంట్లోకి వచ్చిన తర్వాత మన దువ్వెనతో కలిపేసి వాడేస్తారు. అలా మూలన మనందరికీ డాండ్రఫ్ అనేది అంటువ్యాధిలా వ్యాపించేస్తుంది. ఈ పసుపు అనేది ఇందులో కలిపి యూజ్ చేయడం వల్ల చాలా మంచి బెనిఫిట్ ఉంటుంది. ఫంగస్ని అది వ్యాపించనివ్వదు, అలాగే డాండ్రఫ్ని చాలా బాగా కంట్రోల్ చేస్తుంది. హెయిర్ ఫాలికల్స్ దగ్గర ఉన్న ఈ డస్ట్ని, బ్యాక్టీరియాని, ఈ ఫంగస్ని కంట్రోల్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇవి వేసుకున్న తర్వాత ఒక్కొక్క నిమిషం ఒక బాయిల్ ఇచ్చేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి బాగా చల్లారనివ్వండి. నెక్స్ట్ వచ్చేసి అది పక్కన పెట్టేద్దాము. తర్వాత ఒక ఉల్లిపాయ తీసుకోండి. నేను ఇక్కడ రెండు చూపించి ఒకటి అంటున్నాను అనుకోవద్దు. సో మనం యూజ్ చేసేది ఒక ఉల్లిపాయ అనమాట. రెడ్ ఉల్లిపాయలు అయితే మీరు తీసుకోండి. ఎర్ర ఉల్లిపాయల్లో సల్ఫర్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది. సల్ఫర్ అనేది హెయిర్ని గ్రోత్ చేయడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలామంది చాలా రకాలుగా యూజ్ చేశారు, బట్ మనం ఇందులో కలిపి యూజ్ చేయడం వల్ల ఈ కాంబినేషన్ అనేది చాలా బాగా హిట్ అవుతుంది. మీరు ఏవేవో వీడియోస్ చూసేసి వెంటనే ఆనియన్ తీసుకొని కట్ చేసేసి హెయిర్ మీద అనమాట, మన స్కిన్ మీద అలా రుద్దేకండి. ఎందుకంటే డైరెక్ట్గా ఆనియన్ జ్యూస్ అనేది స్కిన్కి మంచిది కాదు. చాలామందికి అవి ర్యాషెస్ లాగా ఫామ్ అయిపోతాయి. సో ఆనియన్ని తీసుకోవాలి, బట్ తీసుకునే విధానం మాత్రం మనకి డెఫినెట్గా తెలిసి ఉండాలి. ఎలా పడితే అలా తీసుకోకూడదు. ఇలా కాంబినేషన్స్లో తీసుకుంటే కనుక చాలా బాగా అది మనకి అడ్వాంటేజ్ అవుతుంది, లేకపోతే మనకు మనమే డిసడ్వాంటేజ్ చేసుకున్నట్టుగా ఉంటుంది. నేను ఇక్కడ ఒక ఆనియన్ తీసుకుంటున్నాను. దాన్ని చక్కగా పీల్ చేసేసుకోండి. పైన ఒక లేయర్ అంతా తీసేయండి. తీసేసిన తర్వాత మనం దీన్ని ఇప్పుడు స్మాష్ చేసుకోవాలి. ఎవరికి ఇష్టమైన పద్ధతిలో వాళ్ళు చేసుకోండి. ఒకళ్ళు గ్రైండ్ చేసుకోవచ్చు, లేదంటే మనము గ్రేట్ చేసుకోవచ్చు. గ్రేప్ చేసుకుంటే కనమాట ఈజీగా ఉంటుంది. ఎవరికి ఎలా వీలైతే అలా చేయండి. ఇలా తీసుకోవడం మూలన హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగా జరుగుతుంది. చిన్నపిల్లలకు కూడా ఇది యూజ్ చేసుకోవచ్చు, ఎలాంటి వారైనా కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇది యూజ్ చేసిన ప్రతిసారి కూడా మీరు తలస్నానం చేయాల్సిన అవసరం ఏం లేదు. డైరెక్ట్గా జస్ట్ డైలీ మనం కొంతమంది డైలీ ఆయిల్ పెట్టుకునే అలవాటు ఉంటుంది. అలా డైలీ ఆయిల్ ఎలా పెట్టుకుంటారో ఈ టోనర్ కూడా అలా యూజ్ చేసుకోవచ్చు. అదేంటక్క నువ్వు 3 డేస్ అన్నావు మళ్ళీ డైలీ అంటున్నావంటే, మీరు 3 డేస్లో నీకు రిజల్ట్ అయితే డెఫినెట్గా కనిపిస్తుంది. హెయిర్ ఫాల్ అనేది నీకు హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది.
హెయిర్ గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది. మరి స్టార్ట్ అయింది అలా కంటిన్యూ అవ్వాలంటే నువ్వు వాడాలి కదా, ఒక 1 మంత్ అయినా నువ్వు వాడుకోవాలి. అలా కంటిన్యూస్గా వాడుతూ ఉంటే బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. హెయిర్ అనేది చాలా బాగా గ్రోత్ అవుతుంది. ముందు ఆ స్కిన్ మీద ఉన్న ఆ డస్ట్ అంతా పోతుంది. తలలో ఉన్న ఆ డాండ్రఫ్ కానీ, ఆ ఫంగస్ కానీ, ఆ బ్యాక్టీరియా కానీ తలంతా క్లీన్గా ఉంటుంది. మనం డైలీ స్నానం ఎందుకు చేస్తాము? మన బాడీ క్లీన్గా ఉండడానికి, మనసు ఫ్రెష్గా ఉండడానికి. సో అలానే తలలో కూడాను చాలా డస్ట్ అనేది, ఫంగస్ అనేది చేరిపోతూ ఉంటుందండి. కొంతమంది డైలీ ఆయిల్ పెట్టేసి వీక్లీ వన్స్ ఎప్పుడో సండే పూట చేస్తారు. అలా కాకుండా వీక్లీ ట్వైస్ అనేది వారానికి 2 సార్లు కంపల్సరీగా మీరు తలస్నానం అనేది చేసుకుంటే చాలా మంచిదండి. ఎస్పెషల్గా ఎవరికంటే హెయిర్ గ్రోత్ లేని వాళ్ళకి, హెయిర్ ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్న వాళ్ళు డెఫినెట్గా వీక్లీ 2 సార్లు మీరు హెడ్ బాత్ చేసుకోండి. నేను చెప్పే విధంగా ఈ టోనర్ని యూజ్ చేయండి. డెఫినెట్గా మీకు రిజల్ట్ కనిపించకపోతే నన్ను అడగండి కమెంట్ సెక్షన్లో, నేను కమెంట్కి డెఫినెట్గా రిప్లై ఇస్తాను. అలాగే ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే డెఫినెట్గా వీడియోని హైప్ చేయండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన వీడియోస్ని ఒకసారి చూడండి. ప్రతి ఒక్క వీడియో కూడా అంత పాజిటివ్ రెస్పాన్సే ఉంటుందండి. ఎలాంటి బ్లండర్ వీడియోస్ ఏం నేనేం పెట్టలేదు. ప్రతి ఒక్కటి కూడా రియలిస్టిక్గా ప్రాబ్లమ్స్ ఉన్న రియలిస్టిక్ ప్రాబ్లమ్స్కే నేను సొల్యూషన్ అనేది చెప్పాను. ఆ సొల్యూషన్స్ కూడా చాలా బాగా హిట్ అయినాయి. సో మనం తీసుకున్న ఈ ఆనియన్ జ్యూస్ అనేది చూసారు కదా, మనకి ఇంత మాత్రం వస్తుంది ఒక ఆనియన్లోంచి. నెక్స్ట్ వచ్చేసి ఒక క్లీన్ బౌల్ తీసుకోండి. తీసుకొని మనం తయారు చేసుకున్న టీ పౌడరు, పసుపు ఉన్న ఆ వాటర్ ఉంది కదా, ఆ వాటర్ని తీసుకొచ్చి అనమాట. ఇప్పుడు ఇందులో మనం స్ట్రెయిన్ చేసేసుకుందాము. ఈ వాటర్ అనేది చాలా బాగా పనిచేస్తుందండి. ఇది మీకు ఫ్రిడ్జ్ ఉన్నా లేకపోయినా కూడా 1 వీక్ వరకు బయట ఉంటుంది. 1 వీక్ టు 10 డేస్ ఉంటుంది. ఇది ఎలాగో వింటర్ కాబట్టి ఎలాంటి పాడవడం ఉండదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా బెస్ట్, లేదు బయట ఉన్నా కూడా మీకు ఎలాంటి పాడవడం ఉండదు. నెక్స్ట్ వచ్చేసి ఇందులో మనం ఆనియన్ జ్యూస్ కలుపుకోవాలి. ఆనియన్ జ్యూస్ వచ్చేసి ఇందులో నేను ఒక 3 to 4 table spoons వేస్తున్నాను. ఎందుకంటే ఈ నాకు వచ్చిన లిక్విడ్కి ఆనియన్ జ్యూస్కి కరెక్ట్గా సరిపోతుంది. సో లిక్విడ్ ప్రకారం మీరు ఒక ఆనియన్ జ్యూస్కి ఈ 2 టేబుల్ స్పూన్ మీరు టీ పౌడర్కి 2 మిక్స్ చేసేసుకోండి, సరిపోతుంది. ఒకసారి మిక్స్ చేసేసుకున్న తర్వాత అంతేనండి, అయిపోయింది మన super duper winter rapid hair growth toner అండి. సూపర్గా పనిచేస్తుంది, ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. ఇది డైలీ పెట్టేసుకోండి. డైలీ నైట్ పూట పెట్టేసుకొని మార్నింగ్ పూట నార్మల్గా వెళ్ళిపోవచ్చు ఆఫీస్కి కానీ ఇంట్లో కానీ ఎలాగైనా కూడా మీరు నార్మల్గా ఉండవచ్చు. డైలీ మీరు హెడ్ బాత్ చేయాల్సిన అవసరం లేదు. బట్ 3 to 4 డేస్కి ఒకసారి మాత్రం హెడ్ బాత్ చేసుకోండి, చాలా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. హెయిర్ ఫాల్ అనేది వెంటనే ఆపేసి హెయిర్ గ్రోత్ని ఇది గనక మీకు చేయకపోతే గనక నాకు కామెంట్ పెట్టండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ఇది ఎందుకు మీకు పనిచేయదో ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. కొత్త వారు కనుక ఈ వీడియోని చూస్తున్నట్టయితే ఫస్ట్ టైం డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, వీడియోకి హైక్ ఇవ్వండి. మన సబ్స్క్రైబ్ అయితే డెఫినెట్గా కమెంట్ పెట్టండి.